అందరికీ నమస్కారం. ఆహా, జ్ఞాపకాల దొంతర అంటే ఇది. మన బాల్యం కవిత. జారి అరుగుల ధ్యాసే లేదు, పిర్రపై చిరుగుల ఊసే లేదు, అమ్మ చేతి మురుకులు లేవు, అలసట లేని పరుగులు లేవు, ఎత్తరుగులు మొత్తం పోయే రచ్చబండలు మచ్చుకు లేవు, వీధిలో పిల్లల అల్లరి లేదు, తాతలు ఇచ్చే చిల్లర లేదు, ఏడు పెంకులు ఏమైపోయే, ఎద్దు రంకలు ఏడకిపోయే, ఎక్కడా వెదురు తడికలు లేవు, ఏ తడకకి భోగి పిడకలు లేవు, కూరలమ్మే సంతలు లేవు, పెరుగులమ్మే ముంతలు లేవు, బువ్వలాటల విందే లేదు, గవ్వలాటలు ముందే లేదు, కుప్పిగంతులు లేనే లేవు, కళ్ళగంతలు కానే రావు, డ్రింక్ మూతల గోలే లేదు, బచ్చాలాడే ఇచ్చా లేదు, కోతి కొమ్మచ్చి ఏమైపాయే, అవ్వ అప్పచ్చి ముందే పాయే, గూటి బిల్ల గూటికి పోయే, తొక్కుడు బిల్లకు రెక్కలు వచ్చే, గచ్చకాయలు మచ్చుకు లేవు, చింతపిక్కలు లెక్కకు లేవు, ధారగా కారే ముక్కులు లేవు, జోరుగా జారే లాగులు లేవు, కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు, కొండ ముచ్చుని కెలుకుడు లేదు, బట్టన మురికి అంటకపోయే, మనసుకు మురికి జంటగా చేరి, కాకి ఎంగిలి కరువైపోయే, భుజాన చేతులు బరువైపోయే, అన్ని రంగులు ఎడకోబోయే, ఉన్న రంగులు మాసికలాయే, ప్రస్తుత బాల్యం వెలవెలపోయే, దానికి మూల్యం ప్రస్తుతమాయే, రేపటి సంగతి దేవుడి కెరక, నేటి బాలలకు తప్పని చొరక, బాలానందం లేని జీవితం మానవాళికే మాయని మరక. మేమే అదృష్టవంతులం. ఆంగ్ల మాధ్యమంలో చదువుకోకున్నా మాకు ఆ భాష మీద ఉండే పట్టు అమోఘం. ఒక్క ఆంగ్లమే కాదు, మేము చదువుకున్న ప్రతి విషయంలో ఎంతో ప్రతిభ చూపించే వాళ్ళం. లెక్కలు, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం, ఇంకా అనేక విషయాలు ఎంతో శ్రద్ధతో నేర్చుకునే వాళ్ళము. పోటీ చాలా ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో అదేమంత గొప్ప విషయంగా కనబడకపోవచ్చు. కానీ ఆనాడు ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులకు మేము సాధించింది చాలా ఎక్కువ అనే చెప్పుకోవాలి. దాదాపు ప్రతి కుటుంబంలో కనీసం నలుగురు నుండి ఆరుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఇంత పెద్ద కుటుంబం కేవలం తండ్రి సంపాదనపైనే ఆధారపడేది. అంటే అందరికీ కడుపు నిండా తిండి దొరకడమే కష్టమయ్యేది. పొద్దున్నే చద్దన్నం, మధ్యాహ్నం మామూలు భోజనం ఉండేది, రాత్రికి కూడా అంతే. పండుగ రోజుల్లో మాత్రం కాస్త ప్రత్యేకంగా ఉండేది. బొగ్గుల కుంపటిలోనో కట్టెల పొయ్యిలోనో వంటలు చేసి ఇంతమంది పిల్లలను పెంచిన ఆనాటి తల్లుల రుణం ఎంత ఇచ్చినా తీర్చుకోలేము. దాదాపు అందరం దుంపల బడిలోనో ప్రభుత్వ ఉచిత పాఠశాలలోనో చదువుకున్న వాళ్ళమే. మాలో చాలామంది డిగ్రీ చదువులకు వెళ్ళే వరకు చెప్పులు లేకుండా నడిచిన వాళ్ళమే. ఆ రోజుల్లో చాలా సాధారణంగా ఉండేది. బడి చదువులు అయిన వెంటనే తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వస్తే చాలు అనుకునేవాళ్ళు. ఆ రోజులలో ప్రభుత్వ డిగ్రీ చేసి పీజీ చేసిన వాళ్ళు తక్కువే. మా తరం వాళ్ళకి సినిమా, రేడియో తప్ప వేరే వినోదం ఉండేది కాదు. మాకు ఉన్న మరో వినోదం పగలు గూటి బయళ్ళ గోళీలాట, ఏడు పెంకులాట, బొచ్చలాట, రాత్రికి హరికథలు, బుర్రకథలు, నాటకాలు చూడటం. ఇదే వినోద కాలక్షేపం. ఈనాటికి దాదాపు అందరం నలభై నుంచి అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళమే. జీవితంలో ఉన్నత ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళమే. పిల్లలను పై చదువులు చదివించి ప్రయోజకుల్ని చేసిన వాళ్ళమే. అయినా ఉత్సాహం ఏమాత్రం తగ్గక ఇంకా యువకుల్లా కనిపిస్తున్న వాళ్ళమే. ఈ వయసులో కూడా మన చిన్నప్పటి స్నేహితులను పేరు పేరున గుర్తుంచుకొని పిలుస్తున్న వాళ్ళమే. ఇక మాకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు? ఆహా, జ్ఞాపకాల దొంతర అంటే ఇది. అచ్చంగా మన బాల్యాన్ని మనమే రాసుకున్నట్టుగానే ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.